Jagan 3 రాజధానులు అన్నారు, Chandrababu నాయుడు గారు ఇప్పుడు 3 మెగా సిటీలు అంటున్నారు. ప్రాంతాలు అవే, నిర్ణయాలు అవే, పేర్లు మాత్రమే మారినాయి. ఆయన కూడా రాయలసీమ, ఇటు అమరావతి, అలాగే ఇటు ఉత్తరాంధ్ర విశాఖపట్నం, ఇదే కదా చెప్పింది. ఇప్పుడు కూడా ఈ 3 మెగా సిటీల్లో కూడా ఒకటి విశాఖ, ఒకటి అమరావతి, మరొకటి తిరుపతి. అవే ప్రాంతాలు, పెద్దగా ఏం మారలేదు. కాకపోతే ఇందులో ఆల్రెడీ విశాఖ డెవలప్డ్ సిటీయే, దీన్ని కొత్తగా మెగా సిటీ చేయాల్సిన పనే లేదు, ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. రేపు పొద్దున్న నిజంగా వీళ్ళు అనుకున్నట్టు గూగుల్ డేటా సెంటర్, దానికి అనుబంధంగా ఉన్న కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు విశాఖలో సాఫ్ట్వేర్ హబ్, టెక్ హబ్గా మారితే ఖచ్చితంగా అది మెగా సిటీ అవుతుంది, ప్రత్యేకంగా చేయాల్సిన పనే లేదు. అయితే అమరావతిని మెగా సిటీ చేయాలంటే ఎంత టైం పడుతుంది? తిరుపతి కూడా ఎలాగ ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం కాబట్టి తిరుపతి అందరికీ సుపరిచితమే. దేశ విదేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రీవారికి భక్తులు ఉంటారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అందుకని తిరుపతి అతిపెద్ద మెగా సిటీ. ఇప్పుడు రేణిగుంట విమానాశ్రయాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. అది కనుక జరిగితే అంతర్జాతీయంగా విమానాలు కూడా పెంచితే చాలా వరకు అది కూడా మెగా సిటీ అయిపోద్ది. కాకపోతే అక్కడ కూడా పరిశ్రమలు ఇవన్నీ రావాలి, అది కూడా ఆ దిశగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇంకా ఇప్పటికే ఉన్నాయి, ఇంకా దాన్ని పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ ఖచ్చితంగా Jagan ఆలోచన ఇంప్లిమెంట్ అవుతుంది. ఇప్పుడు ఆయన రాజధాని అనే పేరు వాడారు, కానీ ఖచ్చితంగా ఆయన మొత్తం ఈ 3 ప్రాంతాల్లో కనుక అభివృద్ధి చెందితే రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది అనేదే ఆలోచన ఆయన. అంటే అభివృద్ధి వికేంద్రీకరణ. ఇప్పుడు మెగా సిటీల ఏర్పాటు ద్వారా జరిగేది ఏంటి? అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుంది. మెగా సిటీ ఎలా ఏర్పడుతుంది? ఆ సిటీలో మొత్తం నివాస యోగ్యంగా, ఆమోదయోగ్యంగా మొత్తం ఆ పట్టణం తయారు చేసి అక్కడ ఎక్కువగా ఉపాధి దొరికి భారీ భారీ కంపెనీలు అక్కడికి వస్తే అది ఖచ్చితంగా మెగా సిటీ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ ఎలా అయింది మెగా సిటీ? ఒక బెంగళూరు ఎలా అయింది మెగా సిటీ? ముంబై ఎలా అయింది ఒక ఆర్థిక రాజధానిగా మెగా సిటీ? చెన్నై ఎలా అయింది? ఇవన్నీ కూడా అక్కడ వచ్చిన పరిశ్రమలు కానీ, అక్కడ వచ్చిన కంపెనీలు కానీ, అక్కడ ఎంఎన్సీ కంపెనీలు కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇదే కదా. ఇప్పుడు కూడా అదే Jagan కూడా అదే చెప్పారు. కాకపోతే 3 రాజధానులు అన్నాడు ఆయన. పరిపాలన ఒక్కడి నుంచి చేద్దాం, శాసనసభ వ్యవహారాలు ఒక్కడి నుంచి చేద్దాం, హైకోర్టు తీసుకెళ్ళి ఒకచోట పెడదాం, ఇది ఆయన చెప్పింది. అంటే న్యాయ వ్యవస్థ ఒకచోట, శాసన వ్యవస్థ ఒకచోట, పరిపాలనా వ్యవస్థ ఒకచోట అన్నారు ఆయన. ఆయన పొలిటికల్ వర్డ్స్ వాడారు, ఈయన మెగా సిటీ అనేది కామన్గా వాడుతున్నారు, అంతే, పెద్ద తేడా ఏం లేదు. ఓకే, ఏది ఏమైనా సరే మొత్తం రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఈ 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనే విషయం Chandrababu నాయుడు గారు కూడా గమనించారు. అంతవరకు హ్యాపీ.